Hi hello welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. టాలీవుడ్లో రాజమౌళితో సినిమా చేయాలంటే మాత్రం ఒక 3-4 ఏళ్లు మరో సినిమాపై అసలు ఆశలు పెట్టుకునే ఛాన్స్ లేదు. స్టార్ హీరో అయినా చిన్న హీరో అయినా సరే ఏమాత్రం వెనకడుగు వేయడు జక్కన్న. తన సినిమా తాను అనుకున్నట్టు వచ్చే వరకు ఎవరి మాట వినే ప్రశ్న ఉండదు. బాహుబలి, ఆర్ఆర్ఆర్ సినిమాలు చూస్తే ఇదే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆ సినిమాల్లో చాలా సన్నివేశాలను మళ్ళీ మళ్ళీ షూట్ చేశాడు జక్కన్న. దాంతో హీరోలు కూడా విసిగిపోయిన పరిస్థితి. ఇక ఇప్పుడు మహేష్ బాబుతో సినిమా చేస్తున్నాడు ఈ దర్శక ధీరుడు. సినిమా విడుదల ఎప్పుడు అనేది తెలియదు కానీ వచ్చే ఏడాది చివర్లో అని టార్గెట్ పెట్టుకున్నట్లుగా తెలిసింది. అక్కడి వరకు బాగానే ఉంది కానీ ఈ సినిమా సన్నివేశాల గురించి మహేష్ తో ఎక్కువ టైం గడిపి ఈ సీన్ ఇలా రావాలి అలా రావాలని వివరించడం, ఒకవేళ రాకపోతే మనం ఎన్నిసార్లు అయినా రీషూట్ చేస్తామని చెప్పడం, ఇక బాడీ లాంగ్వేజ్, వాకింగ్ స్టైల్ కూడా కొంత భిన్నంగా ఉండాలని చెప్పడం వంటివి చేస్తున్నారంట జక్కన్న. అలాగే అడవుల్లో కుదిరితే ఎక్కువ టైం గడపమని, రన్నింగ్ వంటివి ఎక్కువ చేయమని మహేష్ కు చెప్తున్నారట. ఇక తన టీం ని మహేష్ వద్దకు పంపి కథలో చిన్న చిన్న మార్పులను కూడా మహేష్ కు ఎప్పటికప్పుడు చెప్తున్నారట. మహేష్ కు డాన్స్ విషయంలో కాస్త ఇబ్బంది ఉండటంతో ప్రముఖ డాన్స్ మాస్టర్లు సలహా తీసుకోవాలని కూడా సూచించారట రాజమౌళి. ఈ సినిమాలో 2 పాటలు అత్యంత కీలకమవుతాయని, వాటి షూటింగ్ ని ముందు పూర్తి చేస్తామని, కాబట్టి డాన్స్ మీద ఫోకస్ చేయాలని చెప్పారట జక్కన్న. ఇవన్నీ చూస్తున్న మహేష్ గతంలో తాను ఎవరితో సినిమా చేసినా ఇలాంటి అనుభవాలు ఎదురుకాలేదని, జక్కన్న స్టైల్ పూర్తిగా భిన్నంగా ఉందని తన స్నేహితుల వద్ద చెప్పుకుంటున్నారట మహేష్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.